మంత్రి అంబటి రాంబాబుకి సొంత ఇంట్లోనే బిగ్ షాక్ తగిలింది. స్వయంగా ఆయన అల్లుడే అంబటిపై ఘోరమైన తిట్లతో ఆరోపణలు చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. ఎన్నికల వేళ అంబటి చిన్న అల్లుడు డాక్టర్ గౌతమ్ ఈ వీడియోను రిలీజ్ చేయడం ప్రకంపనలు సృష్టిస్తోంది. మంచితనం, మానవత్వం, సిగ్గులేని వ్యక్తి అంబటి రాంబాబు అని, అలాంటి వ్యక్తికి ఓటు వేయొద్దంటూ గౌతమ్ విడుదల చేసిన వీడియో ఏపీ రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి.
పొద్దు నమస్తే అండి, నా పేరు డాక్టర్ గౌతమ్. నేను ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ అయిన అంబటి రాంబాబు అల్లుండి. అది నా దురదృష్టం, ఎవరు ఏం చేయలేరు. బట్ ఈ వీడియో చేయాలా లేదా అని నేను చాలాసార్లు ఆలోచించి చేయటం నా బాధ్యత అని అనుకున్న తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను. అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు, శవాల మీద పేలాలు ఏరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు. రోజు పొద్దున్నే దండం పెట్టుకునేటప్పుడు ఇంతటి నీచుడిని ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటా. అంత భయంకరమైన వ్యక్తి. ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే తన పోటీ చేయబోయే పోస్ట్ అలాంటిది. ఏ పోస్ట్కి అయితే మంచితనం, మానవతా విలువలు, కనీసం బాధ్యత ఉండాలో వీటిల్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అన్నీ ఉండక్కర్లేదు. Zero point zero zero one percent కూడా లేని వ్యక్తి అంబటి రాంబాబు. ఇలాంటి వ్యక్తికి ఓటేసేటప్పుడు మనకి తెలియకుండానే కొన్నిటి కొన్నిటిని మనం ప్రోత్సహిస్తున్నట్టు. ఎలాంటి వాటిని? ఎవరైతే నిస్సిగ్గుగా ఎంత పెద్ద గొంతేసుకొని ఎంత పెద్ద అబద్ధాన్ని అరిచినా సరే దాన్ని నిజం చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్తో బతుకుతారో సమాజంలో, అలాంటి వాళ్ళకి ఓటేస్తున్నట్టు. ఎంత లేకి పనైనా చేసి చాలా హుందాగా బతకచ్చు సమాజంలో అని అనుకునే వాళ్ళకి ఓటేస్తున్నట్టు. ఏదైనా చేసి సిగ్గు లేకుండా సిగ్గులేని తనాన్ని ప్రోత్సహించవచ్చు అని అనుకునే వాళ్ళని అను అనుకునే వాళ్ళకి మనం ఓటేస్తున్నట్టు. ఇలాంటి వాళ్ళకి ఓటేస్తే ఇవే సమాజం యొక్క తలరాతలాగా మారి రేపు సమాజం కూడా ఇలానే తయారవుతుంది. దీన్ని ప్రజలు గమనించి సరైన ఓటుతో సరైన బాధ్యతతో ఓటేసి సరిగ్గా నాయకుడిని ఎంచుకుంటారని ఆశిస్తూ నమస్తే. నమస్తే అండి, నా పేరు డాక్టర్ గౌతమ్.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మంత్రి అంబటి రాంబాబుకి సొంత ఇంట్లోనే బిగ్ షాక్ తగిలింది. స్వయంగా ఆయన అల్లుడే అంబటిపై ఘోరమైన తిట్లతో ఆరోపణలు చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. ఎన్నికల వేళ అంబటి చిన్న అల్లుడు డాక్టర్ గౌతమ్ ఈ వీడియోను రిలీజ్ చేయడం ప్రకంపనలు సృష్టిస్తోంది. మంచితనం, మానవత్వం, సిగ్గులేని వ్యక్తి అంబటి రాంబాబు అని, అలాంటి వ్యక్తికి ఓటు వేయొద్దంటూ గౌతమ్ వీడియో రిలీజ్ చేశారు. ఏపీ రాజకీయాల్లో ఇది కలకలం రేపుతున్నాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ అన్ని రాజకీయ పార్టీలు ప్రచారంలో ముందుకెళ్తున్నాయి. కానీ పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి అంబటి రాంబాబుకు చేదు అనుభవం ఎదుర్కోవడం జరిగింది. ముఖ్యంగా చూస్తే సొంత అల్లుడే, అంటే అంబటి రాంబాబు చిన్న అల్లుడు ఆ డాక్టర్ గౌతమ్ ఒక ట్విట్టర్ ద్వారా ఒక వీడియోను పోస్ట్ చేయడం జరిగింది. తన మామ అంబటి రాంబాబుకు ఓట్లు వేయొద్దు, మంచితనం ఇట్లాంటివి లేకుండా ఉన్నాడు, అతనికి సంబంధించి ఓట్లు వేయకుండా ఆలోచించి ఓటు వేయాలంటూ కూడా అంబటి రాంబాబుకు వ్యతిరేకంగా పోస్ట్ పెడతాం జరిగింది. అయితే ముఖ్యంగా చూసినట్లయితే గనక ప్రతి రాజకీయ పార్టీలో నాయకులకు సంబంధించి వారి కుటుంబ సభ్యులు మద్దతుగా నిలుస్తూ ప్రచారం కూడా గెలుపుకు దోహదపడుతుంటారు. కానీ అంబటి రాంబాబుకు ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఎదుర్కోవడం జరిగింది. తన అల్లుడు నేను ఈ పోస్ట్ పెడతానికి చాలా ఆలోచించాను, కానీ తప్పక పెడుతున్నానంటూ కూడా స్పష్టం చేయడం జరిగింది. అంబటి రాంబాబుకు ఎవరు ఓటు వేయొద్దు, ఆయన బుద్ధి జ్ఞానం సిగ్గు లజ్జ లేని వ్యక్తి అంటూ కూడా ఆ పోస్ట్ లో పరిభాషలు మాట్లాడుతూ కూడా పోస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అయితే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి విషయాలలో మాట్లాడితే బాగుంటది, కానీ ఫ్యామిలీతో సంబంధం లేకుండానే అంటే తన వ్యక్తిగతంగానే పోస్ట్ చేయటము, అలానే పబ్లిక్ లో ఆ పోస్ట్ ను ఉంచినటువంటి పరిస్థితి ఉన్న తర్వాత ప్రతి ఒక్కరూ అసలు రాంబాబుకి ఏమైంది, రాంబాబుకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులైనటువంటి వాళ్ళ అల్లుడే ఇలా అంటున్నాడు ఏంటి, రాంబాబు నిజంగా ఈ స్థాయికి దిగజారాడా, ఈ స్థాయిలో ఉన్నాడా అనే విధంగా కూడా ఆలోచించే పరిస్థితి కూడా ఉండటం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే కనుక అంబటి రాంబాబు చిన్న అల్లుడు డాక్టర్ గౌతమ్ చేసినటువంటి పోస్టు ప్రకంపనలు సృష్టిందని చెప్పొచ్చు. అలానే ఆ చూసుకున్నట్లయితే కనుక సత్తెనపల్లి నియోజకవర్గమే కాకుండా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చర్చకు దారితీసినటువంటి పరిస్థితి కూడా ఉంది.
శ్రీనివాస్, చెప్పండి, ఇది వ్యక్తిగతంగా లేదా కుటుంబ కలహాల వల్లే చేశారనుకుంటారా?
అంటే ఆ వీడియో పోస్ట్ చేస్తూ కూడా తాను నేను ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను, ఈ పోస్ట్ చేయాలా వద్దా, అలానే మీరు పరిణితి చెంది పరిస్థితులు తగిన విధంగా ఆలోచించి ఓట్లు వేయండి, ఓటు చాలా ముఖ్యము, ఇలాంటి వారికి ఓటు వేయొద్దంటూ కూడా ఆయన ప్రస్తావించినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అంటే తప్పనిసరిగా వాటికి సంబంధించి కేవలం అంబటి రాంబాబు ఓట్లు అడుగుతున్నారు, ఓట్లతో ప్రచారం చేస్తున్నారు, కానీ ఆ విధంగా ఆయనకి సానుకూలంగా లేకుండా అతనికి వ్యతిరేకంగానే ఆయనకు ఓటు వేయొద్దు అంటూ కూడా బాహటంగానే ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇంటర్నల్ విషయాలు ఏం జరిగాయి ఏంటి అనేది కూడా ఇప్పుడే చర్చకు రాకపోయినా కానీ తర్వాత అవన్నీ చర్చకు వచ్చే అవకాశం కనపడుతుంది.
స్వయాన ఒక మంత్రి అల్లుడే ఈ విధంగా వీడియో రిలీజ్ చేయడం పట్ల ఏమనుకోవచ్చు?
అంటే ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ లో ఇలా రెండు చోట్ల విచిత్రమైనటువంటి పరిస్థితి ఉంది. ఒకటి శ్రీకాకుళం జిల్లా ఏరియాలో చూసుకున్నట్లయితే కనుక ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు కొడుకే తన తండ్రికి ఓట్లు వేయొద్దంటూ కూడా ఫ్లెక్సీలు కట్టాడు. అలానే ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక అంబటి రాంబాబుకు సంబంధించి తన అల్లుడు అంబటి రాంబాబుకు ఓట్లు వేయొద్దంటూ కూడా వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆ కుటుంబంలో అంతర్గతంగా వాళ్ళకి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఏమన్నా ఉన్నా కానీ వాటిని ఎలక్షన్ టైంలో ఇలా బయట పెట్టి మరి వ్యతిరేకంగా ఓట్లు వేయొద్దని చూడటం బయట పెట్టినటువంటి తీరు మటుకి ప్రతి ఒక్కరూ చర్చించుకున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లో కనపడుతుంది.
Okay
అంటే అందరూ కుటుంబ సభ్యులు గెలుపుకి కారణమవుతారు, కానీ ఇక్కడ అతను గెలవటానికి లేదు, తనకు ఓట్లే వేయొద్దు, తన మామగారు అయినటువంటి అంబటి రాంబాబుకు ఓట్లు వేయొద్దు అంటూ కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనుక ఉంది.
okay thank you Srinivas.